లక్షణాలు ఉంటాయంటున్నారు సైకాలజిస్టులు.
సెక్షువల్ బిహేవియర్ అన్నాం కదా, ఈ సెక్షువల్ బిహేవియర్ అనేది it is learned. ఎప్పుడైతే లెర్నింగ్ ఉంటుందో వాళ్ళలో ఎంతవరకు ఉంటుంది లెర్నింగ్? ట్వంటీ వన్ ఇయర్స్ వరకు ఉంటుంది. అంతేకాదు జీవితాంతం లెర్నింగ్ ఉంటుంది. బట్ ఈ లెర్నింగ్ అనేది పెడదోవ పట్టే అవకాశము ఎప్పుడు ఉంటుంది అంటే ఈ పదిహేడు పద్దెనిమిది ఏళ్ల వరకు ఎక్కువగా ఉంటుంది. ఎప్పటి నుంచి ఉంటుంది? ముఖ్యంగా పదమూడేళ్ల నుంచి, ఈ టీనేజ్ టీనేజ్ అంటాం కదా. అందుకే టీనేజ్ అనేది it's a age of stress and strain అంటాం. అదే విధంగా వాళ్ళల్లో కొత్త కొత్త భావాలు వస్తుంటాయి, బయట ప్రపంచం పూర్తిగా తెలియదు, వాళ్ళకి తెలిసిందే ప్రపంచం అనుకుంటూ ఉంటారు, చెప్పే వాళ్ళు ఉండరు, వాళ్ళకి వచ్చిన డౌట్స్ కూడా బయట వాళ్ళతో చెప్పుకోలేరు. ఎందుకు ఇలా జరుగుతా ఉంది, మాకే జరుగుతా ఉందా, అందరికీ జరుగుతుందా అని. అట్లాంటప్పుడు ఏం చేస్తారు, వాళ్ళలాంటి పిల్లవాళ్ళతోనే వాళ్ళు చర్చించుకుంటారు. వాడికి ఇదే స్టేజ్ ఉంటుంది. వీళ్ళందరూ చేరి సరే మనమందరం ఇప్పుడు ఫోన్లు ఇవి వచ్చాయి కాబట్టి వీటిల్లో పరిశీలిస్తామని దానిలో పరిశీలిస్తారు. దాంట్లో నానా చెత్త ఉంటుంది, మనకు తెలియదేం లేదు. కొంతమందిలో బైపోలార్ డిజార్డర్ ఉండొచ్చు, కొంతమందిలో కాండక్ట్ డిజార్డర్ అంటాం, ఇవి ఉండొచ్చు, కొంతమందిలో ఈ సాడిస్టిక్ నేచర్ ఉండొచ్చు. వీటన్నిటి వల్ల కూడా ఈ పిల్లల్లో ఇటువంటి రాక్షస ప్రవృత్తి అనేది కొంచెం వయసు పెరగను పెరగను ఆ, ఎక్కువైపోయి వాళ్ళు చూసిన దాన్ని వాళ్ళు ఆ ఎక్కడన్నా నేర్చుకున్న దాన్ని ఇతరుల మీద ప్రయోగించాలని చూస్తారు.
పిల్లల్లో ఇలాంటి సమస్యలు కనిపిస్తే వెంటనే కౌన్సిలింగ్ ఇప్పించాలి అని నిపుణులు సూచిస్తున్నారు.